అన్నీ దేవుడి దగ్గర ఉన్నాయి. దేవుడేం పేదోడు కాదు, లేనోడు కాదు, దేవుడేం దరిద్రుడు కాదు, సిరిగలవాడు. అన్నీ ఉంటాయి ఆయన దగ్గర. ఇప్పుడు నా దగ్గర పదార్థం ఉంది, నా దగ్గర పాట ఉంది, అందమైనటువంటి చిత్రం ఉంది. కానీ వీటన్నిటినీ స్వతంత్రించుకోవడానికి అవతల వాళ్ళకి ఏం కావాలి? కళ్ళు, చెవులు కావాలి. అవి వాళ్ళకి లేవనుకో, నా దగ్గర ఉన్నాయో ఏవి పొందలేరు. తప్పు నాదా వాళ్ళదా? పెద్దగా చెప్పాలి. దేవుడు కూడా ఇంతే కూర్చున్నాడు అన్ని దగ్గర పెట్టుకొని. నీకు అర్థమైతే, సరిగ్గా అర్థమైతే బల్బు వెలగాలి ఇప్పుడు నీకు. దేవునికి స్తోత్రం. దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయి. నీకు శత్రు భయమా? సమాధానం ఉంది దేవుని దగ్గర, కాపుదల ఉంది. రోగ భయమా? స్వస్థపరచడానికి కావలసిన శక్తి దేవుడి దగ్గర ఉంది. దరిద్రత, దాన్ని తీర్చేసే సమృద్ధి దేవుని దగ్గర ఉంది. నీ ప్రయత్నాల్లో విఫలత అంటే ఓడిపోతున్నావా? నీకు జయమిచ్చే సత్తా దేవుడికి ఉంది. నువ్వు ఏం కావాలి చెప్పు. ఏసై ఏదన్నా, దేవుడు ఏదన్నా, అమ్మో అలాంటిది అడిగితే మరి మరి నా దగ్గర ఏడుంటుందమ్మా, అట్లాంటిది అడిగితే కష్టం కదా అమ్మా, మరి నువ్వేమో 5 లక్షలు అప్పు అయింది అంటుంటివి, ఏదన్నా ఒక 50,000 20,000 అన్న అయితే నేను చేద్దును, కానీ 5 లక్షలు అప్పు అంటే నేను ఏడ తీర్చేది, ఏడ తెచ్చి అంటాడు దేవుడు. అంటాడా? ఏమయ్యా అంటాడా దేవుడు? ఏమయ్యా ఎవడు చేసుకోమన్నాడు నిన్ను? 10 లక్షలు అప్పు ఎవడు చేసుకోమన్నాడు? ఇచ్చారని తీసుకొచ్చి పెట్టుకున్నావు. లక్షలు లక్షలు ఏడ తెచ్చి ఇచ్చేది నేను? ఎవడిని అప్పు అడగాలి నేను? ఏదో ఒక 10,000 అంటే ఎట్నో తిప్పులు పట్టి అంటాడా? 10 లక్షలు కాదు పిచ్చోడ, 10 కోట్లైనా ఆయన శ్రీమంతుడు, సమృద్ధి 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 గలవాడు, సమృద్ధి గలవాడు. సర్వకృపానిధివి, సంపదల ఘనివి. పాడాగా. సర్వకృపానిధి అంటే ఇచ్చుటకు కృపగలవాడు అండ్ సమృద్ధి కలిగిన వాడు, సంపదల గని అనేవాడు. మరి దేవుడు నువ్వు 5 లక్షలు చేస్తే నేనేడిచ్చేది, నువ్వు 10 లక్షలు చేస్తే నేనేడి అంటాడా? అంటే దేవుడి దగ్గర అన్ని సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, అన్ని విషయాలలో సమాధానం. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఆయన పేరే సమాధానకర్త. తెలుసా మీకు? షాలేము రాజు అనే పేరు నాది కాదు అసలు. షాలేము రాజు అనే పేరు ఏసయ్యదే, ఏసయ్య పేరు అది. షాలేము రాజు అంటే సమాధానపు రాజు, సమాధానానికి రాజు అని అర్థం. నువ్వు ఏ క్వశ్చన్ తీసుకొని ఆయన దగ్గర ఆన్సర్ ఉంది.